మీరు వర్క్ ప్లేస్లో కూర్చుని ఎప్పుడైనా ఇంటి దగ్గర ఏం జరుగుతుంది అని ఆలోచించారా? హా, ఆలోచిస్తాము, ఎందుకు ఆలోచించాం అని అంటారా? Men and women ఈక్వల్గానే ఇంటి గురించి వర్క్ ప్లేస్లో ఉండి ఆలోచిస్తారు అని అనుకుంటున్నారా? సరే, తెలుసుకుందాం పదండి. దాని ప్రభావం ఎవరికి ఎంత అన్నది లాస్ట్ వరకు విని మీరే నిర్ణయించండి. gender inequality మీద ఇది నా మూడో వీడియో. మొదటిది స్త్రీకి జరుగుతున్న వివక్ష గురించి మాట్లాడితే, రెండో వీడియోలో బాబూ మేము మీకు వ్యతిరేకంగా లేము, మా ఎమోషన్స్ కూడా మీరు పంచుకోండి, మీ ఫ్రీడమ్ కూడా మాకు కాస్త పంచండి, మనందరం కలిసే ఈ లింగ వివక్షను ఎదుర్కొందామని పిలుపునిచ్చాను. ఈ వీడియోలో ప్రత్యేకంగా ఉద్యోగం చేస్తున్న మహిళలకు జరుగుతున్న వివక్ష గురించి పాపం మెన్ కూడా గుర్తించలేని విధంగా ఉంది కాబట్టి కాస్త వారికి కనువిప్పు కలిగించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోను తప్పక మీ సర్కిల్లోని ప్రతి మెన్కి వినిపించేలా షేర్ చేయండి. ఏవమ్మో ఎప్పుడు చూసినా స్త్రీ వివక్షను ఊరికే ఉదరగొడుతున్నావేమిటి అని ప్రశ్నిస్తారా? ఆగండి, అసలు వివక్ష ఉంది అని చెప్పడానికి నాకు కూడా ఒక అర్హత ఉండాలి కదా. అందుకే ముందు నా కథ చెప్తాను. 2014 నేను ఒక సెంట్రల్ పిఎస్యులో ఉద్యోగం స్టార్ట్ చేసిన రోజులు. కొంతమంది సీనియర్ ఆఫీసర్స్, ఆల్ మెన్, నేను కూర్చున్న రూమ్లోనే గ్రూపుగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నేను నా డెస్క్ దగ్గర కూర్చుని నా పనిలో నేను ఉన్నాను. వాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుని నవ్వుకుంటున్నారు. నేను కాన్సన్ట్రేట్ చేయకపోయినా వారి ప్రతి మాట నాకు వినపడుతుంది. నాకు వినపడినా పర్వాలేదు అనుకునే మాట్లాడుకుంటున్నారని కూడా నాకు అర్థమైంది. అలాంటి కాన్వర్జేషన్లో భాగంగా ఒక ఆయన అన్నారు, ఈ లేడీస్ది మామూలు అదృష్టం కాదు, 5 సంవత్సరాలు పనిచేయకుండానే శాలరీ తీసుకుంటారు, సర్వీస్ తీసుకుంటారు అని. ఎలా అని ఇంకొకరు అడగ్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. 2 సార్లు మెటర్నిటీ లీవా, 6 months each, అక్కడికి 1 year, 2 years child care leave తీసుకుంటారు, ఇంకా తీసుకుంటే స్టడీ లీవ్ 2 years, service మొత్తంలో 5 years ఫ్రీయేగా అని అంటూ ఆ గ్రూప్ మొత్తం పగలబడి వెర్రినవ్వులు నవ్వుకుంటున్నారు. మెటర్నిటీ లీవ్ ఇంకా చైల్డ్ కేర్ లీవ్ మంచం మీద బార్లా పడుకుని రెస్ట్ తీసుకోవడానికి ఇస్తున్నారని వీళ్ళ ఫీలింగ్. మరి అందరూ మెన్ ఇలానే ఆలోచిస్తారా అంటే నేను అసలు ఒప్పుకోను. బట్ మోర్ దెన్ 50% men ఇలానే ఆలోచిస్తారు. ఇది నా మొదటి అనుభవం వర్క్ ప్లేస్లో ఉమెన్ని మెన్ చిన్న చూపు చూస్తున్నారు అనడానికి. తర్వాత 2019లో నేను హెడ్ ఆఫీస్ నుండి ఫీల్డ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళాను. అక్కడంతా మెన్ స్టాఫే ఉన్నారు. నేను ఒక్కదాన్నే లేడీని అవడం వల్ల స్టాఫ్ అంతా నన్ను క్వీన్గా ట్రీట్ చేస్తూనే ఉన్నా కొందరిలో ఈవిడేంటి మాతో సమానంగా పనిచేసేస్తుంది అన్నట్లు కొంత రిసెంట్మెంట్ని చూపించడం నా దృష్టిని దాటిపోలేదు. వాళ్లతో పాటు లేట్ అవర్స్ ఉండటం వాళ్ళకి కన్నుగీటుగా ఉండేది. ఏమిటి ఈమెకి ఇల్లు బాధ్యతలేం లేవా అని ఇండైరెక్ట్గా క్వశ్చన్స్ చేయడం కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. ఏం పర్వాలేదా మేడం, లేట్ అయినా అని ఏదో కన్సర్న్ చూపిస్తున్నట్లు అడుగుతారు. మీ హస్బెండ్ గ్రేట్ మేడం, మిమ్మల్ని ఇలా లేట్ అవర్స్ ఉండనిస్తున్నారు అని అనడం వాళ్ళ ఇన్సెక్యూరిటీకి ఇంకో ఉదాహరణ. స్టాఫ్ కాబట్టి డైరెక్ట్గా ఏం అనలేకపోయేవారు. కానీ అక్కడ ఉన్న సబార్డినేట్ గ్యాంగ్ మాత్రం, మేడం ఇక్కడ ఎందుకు మీరు లేడీస్ ఈ ఫీల్డ్ వర్క్ చేయలేరు, మీరు డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోండి అంటూ చాలాసార్లు నన్ను డిమోటివేట్ చేసేవారు.
నాకే లేని బాధ మీకెందుకు అని నేను కోపపడిన తర్వాతే ఆ కాన్వర్జేషన్స్ నాతో చేయడం మానేశారు. ఎందుకు ఆ మిస్ మ్యాచ్? మెన్ చేయగలిగిన పని ఉమెన్ చేయలేరు అన్న థింకింగే విచిత్రంగా అనిపించింది నాకు. ఫీల్డ్ వర్క్ ఏమైనా పిల్లల్ని కనడం లాంటిదా? ఉమెన్ మాత్రమే కనగలరు, మెన్ పిల్లల్ని కనలేరు అని డిఫరెన్షియేట్ చేయడానికి? సరే, 2021లో నేను తెలంగాణ నుండి ఆంధ్రకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. జాయినింగ్ రిపోర్ట్ తీసుకుంటున్న నా రిపోర్టింగ్ ఆఫీసర్ నన్ను చూస్తూనే నా ముందే పక్కన ఉన్న ఒక పెద్ద ఆయనతో, ఏంటండి రాజుగారు ఇది, అందరూ లేడీస్ని ఇక్కడ పంపిస్తున్నారు, వీళ్ళేమో పని చేయకుండా మాట్లాడితే లీవులు పెట్టి మనల్ని విసిగిస్తారు అని అన్నారు. నేను కంగుతిన్నాను, ఇదేంటి ఇలా అనేశారు అని. నా ఫేస్ వాల్యూ మరీ అంత బ్యాడ్గా ఉందా అనుకున్నాను. చాలా బాధపడ్డాను కూడా. కొంతకాలానికి నా పని నేను సరిగ్గా నిర్వర్తించి ఆయన ఆలోచన తప్పు అని ప్రూవ్ చేశాను. ఆయన ట్రాన్స్ఫర్ అయి వెళ్ళేటప్పుడు ఆ మాట ఆయన ప్లేస్లో వచ్చిన ఆఫీసర్కి చెప్పి మరీ వెళ్ళారు. ఆ సార్ నన్ను గుర్తించి ఎంకరేజ్, అప్రిషియేట్ కూడా చేసేవారు. అంతా బాగుంది అనుకున్నా. 2023లో ప్రమోషన్ మీద మరో ట్రాన్స్ఫర్ వచ్చింది. మళ్ళీ కొత్త ప్లేస్లో కూడా అదే సీన్ రిపీట్. డైరెక్ట్గా కాదు కానీ లేడీస్ ఇంతకంటే ఏం చేస్తారులే అన్నట్లు నన్ను సైడ్ చేయటం, నా ఒపీనియన్స్కి వాల్యూ ఇవ్వకపోవటం గమనించాను. నాకు వస్తున్న ఆపర్చునిటీస్ని ఛాలెంజెస్గా నాకు చూపించి నా ఒపీనియన్తో సంబంధం లేకుండానే ఆ ఆపర్చునిటీస్ని తప్పించడం నాకు చాలా బాధను కలిగించింది. కొత్త ప్లేస్, కొత్త పొజిషన్, ఇంకా నేను ఏమీ అనలేకపోయాను. కానీ మళ్ళీ నేను నా సామర్థ్యం ఏంటో ప్రూవ్ చేసుకునే పనిలోనే పడ్డాను. అలానే పని చేసుకుంటూ వెళ్తున్నా. శక్తికి మించి పనిచేసి నేను చాలా స్ట్రాంగ్, లేడీస్ని తక్కువ అంచనా వేస్తే ఊరుకునేది లేదు అన్నది ప్రూవ్ చేయాలని చాలా కష్టపడుతున్నా. అవతలి వారు గుర్తించడము జరిగింది, నా పట్ల వారి ప్రవర్తనలో మార్పును చూపించడము జరిగింది. నేను పని చేసేది కేవలం పని పట్ల ఉన్న శ్రద్ధతో కాదు, ఈ మెన్ యొక్క పర్స్పెక్టివ్, ఆలోచన విధానం మార్చడానికి కూడా. నాకే తెలియని ఛాలెంజెస్పై పోరాటంలో ఉండేది నా వర్కింగ్ స్టైల్. నేను ఆశించినట్లే నన్ను, నా పనితీరును చూసి కొంతమంది మెన్ వారి పర్స్పెక్టివ్ని మార్చుకున్నారు. మార్చుకున్నాము అని ఈగో విడిచి నాతో చెప్పిన వారు కూడా ఉన్నారు. అక్కడ నా గొప్పతనం కన్నా ఎంపతి చూపించగలిగే ఆ మెన్ పట్ల నాకు రెస్పెక్ట్ పెరిగింది. కానీ కొంతకాలానికి పెరుగుతున్న నా పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ బాధ్యతల దృష్ట్యా నాకే ఎందుకో అలసటగా అనిపించింది. ఏంటిది, ఎవరికి ప్రూవ్ చేయాలని నేను ఇంత పరుగులు పెడుతున్నాను అని. నా తోటి లేడీస్ని కూడా గమనించడం మొదలుపెట్టాను. అన్మ్యారీడ్, బాధ్యతలు లేని వారు చాలా ఎఫెక్టివ్గానే పనిచేస్తున్నారని నేను గమనించాను. మ్యారీడ్, ఇంకా చిన్న చిన్న పిల్లలు గలవారు కొంచెం పని తప్పించుకుని తిరిగేవారిలాగా అనిపించారు. అందరూ కాదు. అప్పుడు నాకు విషయం బోధపడింది. మెన్కేముంది, ఏమైనా అంటారు, లేడీస్ అనగానే తక్కువ అంచనా వేసేస్తారు, ఎస్పెషల్లీ వర్క్ ప్లేస్లో. కానీ ఉమెన్కి ఎన్ని ఎక్స్ట్రా బాధ్యతలు ఉంటాయో వారు ఎప్పటికీ గ్రహించలేరు. గ్రహించినా ఒప్పుకోవడానికి వారికి మేల్ ఈగో అడ్డొస్తుంది.
ఎంతమంది మెన్ వర్క్ ప్లేస్లో ఉండి అయ్యో బాబుగాడి బాక్స్ కలిపిన పప్పులో ఉప్పు వేయడం మర్చిపోయాను అని గుర్తు చేసుకుని గిల్టీ ఫీల్ అవుతారు? ఎంతమంది మెన్ డే కేర్లో ఉన్న పాపకు ఆయమ్మ డైపర్ మార్చిందో లేదో అని ఆలోచిస్తారు? చిన్నోడికి ఐరన్ డెఫిషియన్సీ పోగొట్టడానికి రేపు ఏం కూరగాయలు వండాలి, ఏం ఫ్రూట్స్ తినిపించాలి అని ఆలోచిస్తారు? మేడ మీద ఆరేసిన బట్టలు లేక వడియాలు ఇప్పుడు కురుస్తున్న వానకి తడిసిపోతాయేమో అని ఎంతమంది వర్క్ ప్లేస్లో కూర్చుని టెన్షన్ పడతారు? పెద్దవాడు దగ్గుతున్నాడు, వెళ్ళేటప్పుడు కాఫ్ సిరప్ కొనుక్కుని వెళ్ళాలి అని భార్య చెప్పకుండా ఎంతమంది భర్తలు వర్క్ ప్లేస్లో ఉండి ఆలోచిస్తారు చెప్పండి? పీరియడ్ డేట్ దగ్గరలో ఉండి చిరాకు, కారణం లేని కోపం ఎంతమంది మెన్ వర్క్ ప్లేస్లో ఉండి ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో చెప్పండి. అరెరే, రేపు టిఫిన్ ఇడ్లీకి పప్పు నానబెట్టడం మర్చిపోయానే, కందిపప్పు చింతపండు అయిపోయాయి తెమ్మని చెప్పడం మర్చిపోయానే అంటూ అనుక్షణం గిల్ట్ ట్రాప్లో ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్లో ఎంతమంది మెన్ ఉంటారు చెప్పండి. ఇవి శాంపుల్ మాత్రమే. ఇలాంటి అనుభవాలు మీవి కూడా చెప్పండి అని అంటే మా లేడీస్ అంతా ఈ కామెంట్ బాక్స్ బద్దలయ్యేలా నింపేస్తారు. అలాంటప్పుడు మెన్ వర్కింగ్ స్టైల్కి ఉమెన్ వర్కింగ్ స్టైల్కి ఆ మాత్రం డిఫరెన్స్ కనపడదా? పైగా ఒకే క్షణంలో స్త్రీ ఆఫీస్లో ఎంప్లాయీగా, ఒక తల్లిగా, ఒక భార్యగా అనేకమైన ఆలోచనలతో సతమతమవుతున్నప్పుడు ఆ మాత్రం లోటుపాట్లు ఉంటాయిగా. అయినా సరే సమానంగా మెన్తో ఈక్వల్ ర్యాంక్లో ఉన్నారంటేనే లేడీస్ని అప్రిషియేట్ చేయవలసిన విషయమేగా. ఇవేమి టెన్షన్స్ లేకపోయినా కూడా మెన్ తప్పుల తడకల పనులు చేస్తున్నా వాళ్ళనెందుకు మరి చిన్న చూపు చూడరు? ఇవి నా వట్టి నోటి మాటలు కాదు, హార్వర్డ్ సర్వేలో కూడా చెప్పింది 70% men women multitasking లోడ్ని అండర్ ఎస్టిమేట్ చేస్తారు అని. ఇంకా ఇలాంటి సర్వేలు ఎన్నో నా మాటలనే చెప్తున్నాయి. ఇంటర్నెట్లో చెక్ చేసి చూడండి, అక్షర సత్యాలు అర్థమవుతాయి. మనం మగవారిని అర్థం చేసుకోవాలని ఎంత కష్టపడతామో అలాగే వారు కూడా మన బాధ్యతలను, మన గిల్ట్ ట్రాప్ను, మన మల్టీ టాస్కింగ్ మైండ్ను అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. పూజలకి మాత్రమే కాదు, ప్రొఫెషనల్ లైఫ్లో కూడా స్త్రీలు పెడెస్టల్కి కాదు ప్యారలల్కి అర్హులని అర్థం చేసుకుంటే సరిపోతుంది కదా. ఇది నా కథ, ఎవ్రీ వర్కింగ్ ఉమెన్ కథ. మీరు కూడా రిలేట్ అయినట్లయితే కామెంట్ బాక్స్ బద్దలయ్యేలా చెప్పండి. Thanks for watching.